హాయ్ గైస్, ఇది నేను ఉండే ప్యాలెస్. ఇది మ- ఇది ఒక ఎంట్రన్స్. ఇది ఓన్లీ మేము స్టాఫ్ యూజ్ చేసుకుంటాము. మెయిన్ గేట్ మెయిన్ గేట్ కాదు. మెయిన్ గేట్ వచ్చేసి అక్కడ నుంచి పోయి అటు లోపలికి వెళ్ళాలి. ఇది వచ్చేసి మా నేనుండే ప్యాలెస్ లోపల. అది ప్యా- ఆ, మా బాస్ ఉండే ప్లేసు. ఇది పైడల్ పైడల్ టెన్నిస్ ఆడేది. ఇది. ఇవి just design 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 చేసేది. ఇది వచ్చేసి మొన్నటి వరకు ఇందులో కూడా ఇట్లాంటివి కాగితం పూల చెట్లు ఉండే. ఇది మొత్తం మొన్నటి వరకు లేకుండే. ఇదంతా ఫుల్ దగ్గర దగ్గర ఒక చాలా పెద్దగా ఉండే, హెవీగా ఉండే. ఇప్పుడు అది మొత్తం క్లోజ్ చేసేసి దీన్ని గ్రాస్ పెట్టి దీన్ని డ్రిప్పింగ్ సిస్టమ్ చేస్తున్నారు. ఇది నేను ఉండే ప్లేస్. ఇక్కడ మొత్తం అన్ని డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టి ఇక్కడ తీనించు దో ఇంచు పైపులు వేసి మొత్తం వాటర్ సప్లై చేస్తారంట. అది మేము మేము ఉండే ప్లే వర్క్ వర్క్ ప్లేస్ అది అక్కడ లోపల. ఇది వచ్చేసి కొత్తగా వాటర్ ట్యాంకులు పెట్టిరు. ఇక్కడ ఖచ్చితంగా అది చిన్న వర్క్ అయినా సరే ఇట్లాంటి ఖచ్చితంగా రిబ్బన్స్ కట్టాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇది మా వాటర్ ట్యాంకులు. ఇది వచ్చేసి this is my room room entrance. This is my room. ఇది మా washrooms. This one shower room. ఇది వచ్చేసి my tea making, washing machine. Washing machine ఎదురుగా ఇది మా రూమ్. ఇది మా WiFi section. This is my room. దుబాయ్లో నా రూమ్ హోమ్ టూర్. This ఈయన వచ్చేసి మొన్నటి వరకు ఇంటికి పోయిండు. ట్వంటీ ఫైవ్ డేస్ కోసం, ఇరవై ఐదు రోజుల కోసం పోయిండు, వచ్చేసిండు. ఇది నా బెడ్, నా వ్యవహారము. ఇది వచ్చేసి నా ల్యాప్టాప్ క్రోమ్ స్టాండ్. ఇవి అవకాడో మొన్న తీసుకొచ్చిన, అవి ఖరాబ్ అయిపోయినాయి. ఇది నా బెడ్ మొత్తం సెక్షన్. ఇది నా కబోర్డ్. ఇది నా కబోర్డ్. మొన్న నేను ఈరోజే వచ్చిండు, ఇంటికైనా వచ్చింది కాబట్టి ఇంకా కబోర్డ్ ఓపెన్ చేయాలి, కార్టూన్ ఓపెన్ చేయలే. ఇది నా ఓం, ఇదే నా ప్రపంచం. మ్మ్, ఇది ఇది నా బ్లూటూత్ సెక్షన్, నా ఎలక్ట్రీషియన్ సెక్షన్.